ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 19/12/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఈ పురుషోత్తమ యుగము బదిలీ అయ్యే యుగము. ఇప్పుడు మీరు కనిష్ఠుల నుండి ఉత్తమ పురుషులుగా అవ్వాలి. ఏ పిల్లలైతే బాబా సమానముగా అనేక మంది ఆత్మల కళ్యాణాన్ని చేసేందుకు నిమిత్తులుగా అవుతారో వారి మహిమ కూడా బాబాతో పాటు గానము చేయబడుతుంది. చేయువారు మరియు చేయించువారు అయిన బాబా పిల్లలతో అనేకుల కళ్యాణాన్ని చేయిస్తారు. కావున పిల్లల మహిమ కూడా జరుగుతుంది. బాబా, పలానా వారు మాపై దయ చూపించారు, తద్వారా మేము ఎలా ఉన్నవారము ఎలా అయిపోయాము అని అంటారు. మీరు తండ్రి సమానముగా టీచర్గా అయ్యి అందరికీ జ్ఞానదానాన్ని చేస్తే ఆశీర్వాదాలు లభిస్తాయి. ఆత్మీక తండ్రి ఆత్మీక పిల్లల సంగమ సమయము ఇదే. శివబాబా నామరూపాలకు అతీతము కాదు. వారికి నామము రూపము ఉంది. వారి సంతానులైన ఆత్మలందరికీ నామరూపాలు ఉన్నాయి. బాబా తమ పిల్లలందరినీ ఇల్లైన శాంతిధామానికి తీసుకుని వెళ్లేందుకే వచ్చారు. శాంతిధామము తర్వాత సుఖధామానికి వెళ్తారు. శాంతిధామము తర్వాత దుఃఖధామము ఉండదు. మీరు శాంతిధామము నుండి కొత్త ప్రపంచానికి వెళ్తారు. అక్కడ సుఖమే సుఖము ఉంటుంది. బాబా నుండి మీరు అనేకసార్లు స్వర్గ వారసత్వాన్ని తీసుకున్నారు. ఓ తండ్రి, మాపై దయ చూపించు అని మీరు ఎప్పుడూ అడిగే అవసరమే లేదు. మీరు దేహసహితంగా దేహ సర్వ సంబంధాలను వదిలి ఒక్క తండ్రినే స్మృతి చేయండి. తండ్రి నుండి స్వర్గ వారసత్వము లభిస్తుంది. ఇది ప్రతి 5000 సంవత్సరాల తర్వాత పునరావృతమయ్యే సృష్టి డ్రామా.
తండ్రి స్వర్గవాసి కారు. వారు పిల్లలకు స్వర్గ వారసత్వాన్ని ఇచ్చి పరంధామంలో విశ్రాంతిని తీసుకుంటారు. 5000 సంవత్సరముల క్రితము లక్ష్మీనారాయణుల రాజ్యము ఉండేది. ఇప్పుడు మీరు మనుషుల నుండి దేవతలుగా తయారయ్యేందుకు చదువుకుంటున్నారు. మనుషుల నుండి దేవతలుగా అయ్యేందుకు ఒక్క క్షణము కూడా పట్టదు. మీరు పరమాత్ముని పిల్లలుగా కావటముతోనే వారసులుగా అయిపోతారు. ఆత్మలందరూ శివబాబా పిల్లలే. వారు అందరికీ స్వర్గ వారసత్వాన్ని ఇవ్వటానికి వచ్చారు. మీ నివాస స్థానము మూలవతనము, నిర్వాణధామము. దానినే నిరాకారి లోకము అని కూడా అంటారు. ఆత్మలన్నీ అక్కడే ఉంటాయి. సూర్యచంద్రాదులకు కూడా అతీతముగా ఉన్న ఆ మధురమైన ఇంటి పేరే శాంతిధామము, నిశ్శబ్దధామము. మీరు అక్కడే పూర్తిగా ఉండిపోరాదు. సాకారంలోనికి వచ్చి పాత్రను తప్పకుండా చేయాలి. బాబా చెప్తున్నారు, పిల్లలైన మీరు అందరికీ భగవంతుని సందేశమును ఇవ్వండి. టీచరుగా అయ్యి మీరు ఇతరులకు జ్ఞానాన్ని అర్థము చేయించండి. ఎవరైతే టీచర్లుగా కారో వారికి తక్కువ పదవి లభిస్తుంది. టీచరుగా అయ్యి అందరికీ జ్ఞానాన్ని అర్థము చేయించినప్పుడే ఆశీర్వాదము లభిస్తుంది. శివబాబా చేసేవారు మరియు చేయించేవారు. పిల్లలైన మీ ద్వారా జ్ఞానదానమును చేయిస్తారు. తద్వారా మీ కళ్యాణము వారి కళ్యాణము జరుగుతుంది. ఈ సమయంలో బాబా కొత్త ప్రపంచమునకు అంటుకడుతున్నారు. ఇందులో ఎవరు ఎంతగా సేవ చేస్తారో అంతగా ఉన్నత పదవి పొందుకుంటారు. మీరు రాజులుగా తయారు కావాలనుకుంటే ప్రజలను తప్పకుండా తయారు చేసుకోవాలి. ఎవరైతే మంచి నెంబరులోనికి వస్తారో వారు రాజులుగా అవుతారు. ఈ సమయంలోనే కొత్త ప్రపంచపు దైవీ ఆత్మల మాల తయారవుతోంది. నేను ఆ వైజయంతి మాలలో ఏ నెంబరు వారిగా అవుతాను అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. నవరత్నాలు ముఖ్యమైనవి. మధ్యలో వజ్రతుల్యముగా తయారు చేసిన బాబా ఉన్నారు. నవరత్నాల ఆభరణములో వజ్రాన్ని మధ్యలో అమర్చుతారు. వైజయంతి మాలలో పుష్పపు పూస కూడా ఉంటుంది. ఏ పిల్లలైతే ముఖ్యమైన మణులుగా అవుతారో వారే కీర్తించబడతారు. నెంబర్ 1 పదవికి యోగ్యులుగా అవుతారు.
మీరు దివ్య దృష్టి ద్వారా మీ భవిష్య పదవిని ఇప్పుడే చూసుకోగలరు. ఆత్మ అయిన మీరు గుప్తము. చదువుతున్న ఈ చదువు కూడా గుప్తమే. మీరు విశ్వాధిపతులుగా అవుతున్నారు. ఈ జ్ఞానములో బేహద్దు శక్తి ఉంది. పిల్లలైన మీకు అర్ధకల్పము కొరకు శక్తి లభిస్తున్నది. ఈ చదువు సర్వోన్నతమైనది. ఒక్కరోజు కూడా దీనికి ఆబ్సెంట్ పెట్టరాదు. పిల్లలైన మీరే ఈ చదువు ద్వారా దేవతా పదవిని పొందుకుంటారు. దేవతలైనా శూద్రులైనా ప్రతి ఒక్కరి పాత్ర కల్పకల్పము అభినయించినట్లుగా అదే విధంగా అభినయించబడుతుంది. ఈ బేహద్దు డ్రామాలో ఎటువంటి తేడా ఉండనే ఉండదు. ఇదంతా రచించబడి ఉన్న ఆట. మొత్తం ప్రపంచంలో ఏ పాత్ర అయితే జరుగుతుందో అదంతా రచించబడి ఉన్న డ్రామాయే. ఇందులో పురుషార్థము మరియు ప్రారబ్ధము రెండూ రచింపబడి ఉన్నాయి. పురుషార్థము లేకుండా ప్రారబ్ధము లభించదు. ఈ విషయాన్ని బాగా అర్థము చేసుకోవాలి. వరదానము: ఏ సేవనైనా సత్యమైన మనసుతో మరియు లగనముతో చేసే సత్యమైన ఆత్మీక సేవాధారి భవ. సత్యమైన మనసుతో సేవ చేసినట్లయితే మార్కులు లభిస్తాయి. సేవలో ఎప్పుడూ చిరాకు ఉండకూడదు. ఏదో పనైపోతుందిలే అన్నట్లుగా సేవ చేయకూడదు. చెడిపోయిన వారిని బాగు చెయ్యటమే మీ సేవ. స్లోగన్: పవిత్రతయే బ్రాహ్మణ జీవితపు నవీనత. ఇదే జ్ఞానమునకు పునాది. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.